నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ High Court Advocate అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే లోయర్ కోర్ట్స్లో అంటే ట్రయల్ కోర్ట్స్లో, డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో అక్కడ ఏదైనా సరే సివిల్ కేసులు పెండింగ్ ఉన్న సమయంలో మీరు దా కేసు పూర్తయిన తర్వాత దాన్ని ఛాలెంజ్ చేస్తూ నెక్స్ట్ హైకోర్టుకు రావాలనుకున్నప్పుడు కొంతమంది రిపీటెడ్గా చెప్పేది ఏంటంటే కనుక, కేవలం జడ్జిమెంట్ కాపీ మాత్రం ఉంది, దీన్ని బేస్ చేసుకుని ఫస్ట్ ఫైల్ చేయండి సార్, దాని తర్వాత చూద్దామని కూడా కొందరు లేకపోలేదు, అటువంటి వాళ్ళు కూడా కొందరు వస్తుంటారు. కానీ మేము చెప్పేది ఏంటంటే కనుక, మీకు ఆ డాక్యుమెంట్స్ మీరు అయితే లోయర్ కోర్టులో ఫైల్ చేశారో ఆ డాక్యుమెంట్స్ మొత్తం తీసుకొని వస్తేనే అప్పీల్కి కాస్త ఈజీగా ఉంటుంది. మొత్తం జడ్జిమెంట్ చదివేది అనుకున్న జడ్జిమెంట్తో అలాంగ్ విత్ ఎవిడెన్స్ అంటే plaint, written statement, depositions, depositions అంటే ఎవిడెన్స్, బోత్ సైడ్స్ ఎవిడెన్స్ ఉంటుంది. అంటే సాక్షులను పరిశీలించిన తర్వాత ఎగ్జామినేషన్ జరిగి ఉంటుంది కాబట్టి ఆ ఎవిడెన్సు, క్రాసు, చీఫ్ అని ఉంటుంది. దాని తర్వాత ఎగ్జిబిట్స్ ఉంటాయి. ఎగ్జిబిట్స్ అంటే కనుక ప్లెయింటిఫ్ సైడ్ అంటే కనుక P documents, exhibit P one, P two, P three అట్లా ఉంటాయి. అదే డిఫెండెంట్ సైడ్ అయితే కనుక exhibit B one, B two అట్లా ఉంటాయి. అట్లా ఆ డాక్యుమెంట్స్ మొత్తం మీరు ఆ లిస్ట్ ఆఫ్ the documents ఏదైతే కనుక జడ్జిమెంట్లో పొందుపరిచి ఉంటారో లాస్ట్ పేజ్లో ఉంటుంది అది. ఆ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ చూసుకొని ఈ డాక్యుమెంట్స్ మొత్తం తీసుకొని మీరు సర్టిఫైడ్ కాపీస్ తీసి పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే కనుక, రేపు పొద్దున్నే సరే ఆ లిటిగేషన్లో ఆ డాక్యుమెంట్ రేపు పొద్దున్నే అప్పీల్కి పోయేటప్పటికి మీకు ఆల్టర్నేటివ్ సెట్ లేకపోతే పోతే కనుక మీకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు సెట్ జిరాక్స్ అయినా పెట్టుకోవచ్చు, సర్టిఫైడ్ కాపీస్ కావాలంటే కన్సర్న్ అప్పీల్ కోర్టులో కౌన్సిల్కి ఇచ్చినప్పుడు ఈ అడిషనల్ సెట్ మీ దగ్గర ఉండటం వల్ల రేపు పొద్దున్న ఏదైనా లీగల్ కాంప్లికేషన్స్ అరైజ్ అయినప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఎక్కడైనా సరే యూజ్ చేసుకోవాలన్నప్పుడు మీకు సద్వినియోగం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అందులో ఇమీడియట్గా మీరు ఏదైనా తీర్పు వచ్చినప్పుడు మీకు వ్యతిరేక తీర్పు వచ్చినది లేకుంటే కనుక వస్తున్నది అని చెప్పి మీకు కన్విన్స్ కాలేదు కోర్టు అనుకున్నప్పుడు మీరు ఈ జడ్జిమెంట్ కాకుండా రిమైనింగ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ముందే మీరు అప్లై చేసి తీసుకోవడం వల్ల మీకు కాస్త బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, డిలే కాకుండా. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు కౌన్సిల్కి ఇస్తారు, అర్జెన్సీ ఉంటుంది, ఏదైనా రిలీఫ్ రావాలి, స్టే కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే ఆ రిలీఫ్ రాకుండా పోతే మీరు నష్టపోయే అవకాశాలు ఉంటాయన్నప్పుడు మీరు ఇమీడియట్గా కేసు ఫైల్ చేయాలన్నప్పుడు ఆ డాక్యుమెంట్స్ అనేది ముందే పర్స్యూ చేసుకొని మీరు తీసి పెట్టుకోవడం వల్ల మీరు సమయాన్ని కాస్త సద్వినియోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ మీరు ఏదైతే కౌన్సిల్కి ఇస్తారో హైకోర్టులో కానీ అక్కడ ఆ కౌన్సిల్ మళ్ళీ ఆ డాక్యుమెంట్స్ అంతా ఎగ్జామిన్ చేసి చదివేదానికోసం కాస్త టైం తీసుకుంటారు. ఇమీడియట్గా మీరు ఈరోజు ఇవ్వగానే ఈరోజే కేసు ఫైల్ చేయరు, ఎందుకంటే ట్రయల్ కోర్టులో రికార్డ్ అప్పటికే ఒక ఫైవ్ ఇయర్స్ కానీ ఒక సెవెన్ ఇయర్స్ కానీ సూటు డిలే అయ్యి బాగా లేట్ అయి ఉంటాయి కొన్ని సూట్లు. ఆ సమయంలో మీరు చాలా పిటిషన్లు పెట్టి ఉంటారు, ఎవిడెన్స్ చాలా ఉంటుంది, ఎగ్జిబిట్ చాలా ఉంటాయి, డిపోజిషన్ చాలా ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత ఆ క్రాస్ కానీ ఆ చీఫ్ కానీ లేకుంటే కనుక ఆ మార్కింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్లో ఆ డాక్యుమెంట్స్ ఎక్కువ మార్క్ అయి ఉంటాయి. ఆ డాక్యుమెంట్స్ అంతా ఎగ్జామిన్ చేసుకోవాలన్నప్పుడు కాస్త టైం పడుతుంది. కాబట్టి మీరు ప్రీ ప్లాన్గా ముందే ఇవ్వటం వల్ల కాస్త టైం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ High Court Advocate. నమస్తే అండి, ఉంటానండి.